నమస్తే దోస్తులు, అందరు మంచిగా ఉన్నారా? అందరు మంచిగా ఉండాలని కోరుకుంటున్నాము.
మేమైతే ఇప్పుడు హైదరాబాద్ వెళ్తున్నాము మా చెల్లి వాళ్ళ ఇంటికి.
మహాన్వి జర్నీ చేసుడు ఫస్ట్ టైం కదా, లాంగ్ జర్నీ.
ఆ long journey first time, Hyderabad పోవుడు కూడా ఫస్ట్ టైమే.
మహాన్వి పుట్టిన తర్వాత ఫస్ట్ టైం కదా.
ఆ ఇప్పటిదాకా పోలే.
ఇవి ఆరు వందలు అంటున్నది,
తెచ్చినావు ఆరు వందల యాభై అన్న.
అబ్బో,
కాయలు ఎట్లా ఎంతగానో ఉంది బియ్య? ఇగో చూడు,
మూడు వందలకి ఇచ్చేయి
లెక్కతోటి అడగన్నా మూడు వందలు.
లెక్కనే ఇక మూడు వందలు.
మేము సిక్స్ ఓ క్లాక్కి ఇక్కడికి రీచ్ అయినాము. సిక్స్ కా సిక్స్ ఓ క్లాక్కి రీచ్ అయినాము.
ఏ సిక్స్
ఇక్కడ ఫుల్ వర్షం పడుతుంది, మీకు చూపిస్తా చూడుండ్రి.
వర్షాన్ని చూపిస్తా, అందరు చూస్తారు వర్షం.
కామనే కదా, సిటీ చూపిస్తా.
బాగా వర్షం పడుతుంది. ఇక మా మహాన్వి తాతయ్యతో ఆడుతా ఉన్నది.
చప్పట్లు కొడుతుంది
ప్లే జోన్ కోసం చూసినాం కానీ ఇక్కడ ఉండదట.
స్ట్రేట్ అయినా పొట్టి.
అక్క మా పప్పి వాళ్ళ ఇంటి దగ్గర ఉందంట. ఇక రేపు ఒకసారి తీసుకపోతాం మహాన్విని.
హాయ్ చెప్పు బేట, హాయ్ చెప్పు.
హాయ్,
పవర్ లేదు. అగో మన కార్ ఎక్కడ ఉంది బేట? అగో ఓఆర్ఆర్ క్రాసింగ్. ఎటు పోతున్నాం పొట్టి మనం ఇప్పుడు?
అనంతగిరి హిల్స్ కి పోతున్నాము.
అనంతగిరి హిల్స్, రంగారెడ్డి డిస్టిక్, ఉమ్మడి ఓల్డ్ రంగారెడ్డి డిస్టికే కదా.
ఆ ఆ
ఎస్. సో ప్రొద్దున వెళ్దాం అనుకుంటే బాగా మేము వచ్చేసరికి నైట్ అయింది.
అసలు మేము అనుకోలేదు వేరే సైడ్ వెళ్దాం అనుకున్నాం. అయితే ఇక మళ్ళీ సడన్ గా వర్షం పడతలేదు కదా, ఎండ కొడుతుంది, పోదాం పోదాం అంటే ఇక రెడీ అయినాం.
వాస్తవానికి భారీ వర్షాలు అని అన్నారు కదా, సో వర్షం అయితే ఏం లేదు, మరి ఎండ కొడుతుంది, అందుకని చెప్పేసి ఈ ప్లాన్ అయితే సెట్ చేసుకున్నాము. నిన్న నైట్ మేము వచ్చేటప్పుడు అయితే రోడ్ మ్యాప్ మొత్తం కన్ఫ్యూజ్ అయిపోయినాము. ఓ అటు ఓఆర్ఆర్ అవుటర్ రింగ్ రోడ్ ఎక్కి అటు పోయి ఇటు పోయి తిరిగి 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 మళ్ళీ వచ్చినాం. మస్తు లేట్ అయింది మాకు. ఇక పొట్టేమో గూగుల్ మ్యాప్స్ కరెక్ట్ చూసిందా అంటే చూసినా కరెక్ట్,
చూసిన అదే తప్పు చెప్పింది.
గూగుల్ మ్యాప్సే తప్పు చెప్పిందట. ఐఫోన్లో చూస్తే అది కూడా తప్పే చెప్పిందట. ఇక నేను ఇక నా చిన్న ఫోన్నే పట్టుకొని గూగుల్ మ్యాప్స్ ఓపెన్ చేసి చింటూకి ఫోన్ చేసి అయితే వచ్చినాము. ఇక
అయితే మేము ఇటు పోతుంటే మాకు రోడ్డు పక్కన అయితే ఒకటి మంచి టెంపుల్ కనిపించింది. ఇది ఏంది అని చెప్పేసి పోయి చూసేసరికంటే ఇది దీని పేరు లోటస్ టెంపుల్ అట. అంటే ఆ లోటస్ లో టెంపుల్ ను కట్టి అయితే ఉంటది. చాలా బాగుంది. ఇక్కడ జనాలు కూడా బాగానే మంది వస్తారు, పిల్లగాళ్ళు అందరూ కూడా. ఇక్కడనైతే దీన్ని మొత్తం తిరిగి అయితే చూసినాము. చూసి ఇక్కడ దేవుని అయితే దర్శించుకొని ఇక్కడ నుంచి అయితే బయలుదేరినాము. ఇది చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకు, అంత బాగుంది ఇది.
గాయస్ ఇటు సైడ్ రోడ్లు అయితే చాలా అంటే ఇరుకేముండయి, కానీ కొంచెం రష్ ఉంటుంది, ట్రాఫిక్ ఎక్కువనే ఉంటుంది. ఓవర్టేక్ చేయడానికి కూడా ఛాన్స్ ఎక్కువ ఉండదు మనకి. టైం అయితే బాగానే పడుతుంది. ఇటు ప్రొద్దున వస్తే చాలా బాగుంటుంది. ఇక మేమైతే ఇక మధ్యాహ్నం అయితే ఇప్పుడు ఎంత టూ థర్టీ అట్లా అవుతుంది, టూ టూ అవుతుంది.
టూ
ఇక పోయేసరికంటే త్రీ అట్లా అయ్యేటట్టుంది ఇక. ప్లస్ ఇదైతే వికారాబాద్ అన్నమాట. ఇక్కడ నుంచి అయితే సిక్స్ కిలోమీటర్స్ ఉంది అనంతగిరి హిల్స్. చెప్పు
వన్ వే ఇది. అనంతగిరి పైకి వెళ్ళడానికి రైట్ సైడ్ నుంచి కిందికి దూకుతారు, ఇట్లా స్ట్రేట్ లో మనం ఎక్కడానికి.
లెఫ్ట్ బోర్డ్ అటది.
రోడ్డు చూడండి ఎట్లుందో, ముంగటికి ఏ వెహికల్ వస్తుందో అస్సలు తెలియదు.
అయితే ఈ అనంతగిరి హిల్స్ చూస్తున్నాం కదా, ఇవి చాలా పెద్దగా హైట్ అయితే ఏం కనిపిస్తలేదు, చిన్నగానే ఉన్నాయి, నార్మల్ గా కనిపించింది నాకైతే. కాకపోతే ఈ హైదరాబాద్ లో ఉండేటోళ్లకు దగ్గర ఇదన్నమాట, ఇదే వాళ్ళకి బెస్ట్ సోర్స్ లెక్క కనిపిస్తది. ఇక మనమంటే అటు అరకు కానీ ఇటు కేరళ కర్ణాటక పోయినాం కాబట్టి ఆ హిల్స్ తో కంపారిజన్ చేస్తే అయితే చాలా తక్కువ అన్నమాట.
మరి స్వీట్ కార్న్ కాలుస్తుర్రేందే, ఉడకబెడతారుగా, కాల్చే స్వీట్ కార్న్ లిచ్చి పండు బేట. అనంతగిరి హిల్స్ ఇక్కడ రీల్స్ చేస్తున్నట్టున్నారు పిల్లగంతా డ్యాన్సులు.
అన్న
గాయస్ ఇదే అనంతగిరి హిల్స్,
ఆ పైన వ్యూ పాయింట్ అది, ట్రెక్కింగ్ చేయాలి.
అక్కడ పైన కనిపిస్తుంది కదా, ఇది వ్యూ పాయింట్. వీళ్ళు అందరు నడుచుకుంటూ వస్తారు కదా, వీళ్ళందరూ ట్రెక్కింగర్స్, ట్రెక్కింగ్కి వెళ్ళిన వాళ్ళనమాట.
పైన వ్యూ పాయింట్ నుంచి మస్తు ఉంటుంది వ్యూ.
సో ఇక్కడ ట్రెక్కింగ్ మనం వెళ్ళాలంటే టికెట్ తీసుకోవాలా. సో మేము ఓన్లీ ట్రెక్కింగ్ చేయట్లేదు, టికెట్ అయితే తీసుకోలేదు. ఇక్కడ వరకు వద్దామని చెప్పేసి ఇక్కడ వరకు వచ్చినాము. ఇక్కడ నుండి అయితే మీకు చూపిస్తున్నది. ఇక మనకు కుదరట్లేదు కాబట్టి మనం అయితే ట్రెక్కింగ్ అయితే చేయట్లేదు. ఇంకా మంచిగా లైట్గా వర్షం పడుతుంటుంది చూడు చిన్న చిన్నగా, అప్పుడు ఇంకా హైలైట్ ఉంటుంది కావచ్చు చింటూ, ఎక్సలెంట్ ఉంటుంది కదా,
డ్రెజ్లింగ్ డ్రెజ్లింగ్ అయితే
అట్లా బాగుంటుంది. అండ్ ఇక్కడ నంది స్టాచ్యూ కూడా ఒకటి ఉంది, అక్కడికి వెళ్ళి చూద్దాం, సరేనా?
ఇటు
గాయస్ నెమళ్ళు చెట్టు కింద మనుషులనే వచ్చి తింటున్నాయి. ఇక్కడికి చాలా మంది టూరిస్టులు వచ్చారు కదా, వనభోజనాలు అయితే చేసుకుంటారు, వంటలు చేసుకొని వస్తుర్రు, తింటున్నారు ఇక్కడ చాలా మంది.
మన
మహాన్వి గారు లైవ్ లో చూస్తున్నారు ఖోఖో అంటే నెమలిని.
పిలుస్తుంది కొక్కో కొక్కో అని.
టీ లవర్స్ టీ తాగడానికి వచ్చారు, చాయ్ బంక్.
ఇక సాయంత్రం అయింది. మేము మళ్ళీ రిటర్న్ అయితే తిరిగి అయితే ఇంటికైతే వచ్చేసినాం. వచ్చేసి జరసేపు అయితే ఫ్రెష్ అయిపోయి ఇక్కడ నుంచి మా మహాన్వి గారిని ఆడిపించడం కోసం అయితే ప్లే జోన్ కి అయితే తీసుకెళ్ళినాము. మంత్రా మాల్ ఇది. ఇక్కడ చాలా బాగున్నాయి. ఈ మంత్రా మాల్ అయితే చాలా పెద్దగా అయితే ఉంది. ఇక్కడ సెకండ్ ఫ్లోర్ లోనేమో పెద్దోళ్ళు ఆడుకోవడానికి అయితే ప్లే ఏరియా అన్నమాట. పైన థర్డ్ ఫ్లోర్ వచ్చేసి చిన్న పిల్లలది. ఇక్కడ వాళ్ళు టైం ఇస్తారు మనకి, వన్ అవర్ కి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అట. సో సాక్సులు కూడా ఒక పాపతోని ఒక అంటే ఒక కిడ్ తోని ఇద్దరు పేరెంట్స్ ని పంపిస్తారట. మళ్ళీ పేరెంట్స్ కి అండ్ ఆ పాప లేదా బాబుకి సాక్సులు అన్నమాట. మాకు త్రీ పేర్ సాక్సులు, వాటికి two ten plus five hundred మొత్తము సెవెన్ టెన్ రూపీస్ అయితే అయింది వన్ అవర్ కి. కానీ చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు చిన్న పిల్లలు అయితే. మా మహాన్వి గారు అయితే చాలా సంతోషంతోనే మొత్తం అన్ని అయితే చాలా బాగా ఆడింది. ఈ చిన్న పిల్లల వీడియోలు పెట్టద్దని చెప్పేసి ఆ వీడియోలు అయితే మేము ఇక్కడ చూపించట్లేదు. అందులో ఒక కార్ లో అయితే కూర్చుంటది మహాన్వి, బయటికి రాబెట్ట అంటే అస్సలకే రాదు, నేను ఇక్కడే ఉంటా అని చెప్పేసి డోర్ క్లోజ్ చేసుకుంటూ ఉంటది.
రాత్రి పదకొండు అవుతుంది. మా వాళ్ళు అయితే పిజ్జా ఆర్డర్ పెట్టిర్రు. ఇక మళ్ళీ పొట్టికేమో ఫ్రెంచ్ ఫ్రైస్.